నమస్తే. మనం రోజు వాడుతున్న రిఫైన్డ్ ఆయిల్ నిజంగా ఆరోగ్యకరమా? మీరు వంట్లో వాడే నూనె వెనుక ఎంత ప్రమాదం దాగి ఉందో తెలుసా? ఈ వీడియో తప్పక చూడండి, మీ ఆరోగ్యం కోసం. బాజార్లో అందుబాటులో ఉన్న ప్యాకెట్ నూనెలన్నీ రిఫైన్డ్ ఆయిల్స్. ఇవి చూడటానికి అందంగా, పారదర్శకంగా కనిపిస్తాయి. కానీ అసలైన కథ అంత సులభం కాదు. రిఫైన్డ్ ఆయిల్ తయారీకి చాలా దశలు ఉంటాయి. డీగమ్మింగ్, న్యూట్రలైజేషన్, బ్లీచింగ్, డియోడరైజేషన్ ఇవన్నీ రసాయన ప్రక్రియలు. ఇవి నూనెలో సహజంగా ఉండే పోషకాలు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్స్ అన్నిటినీ నశింపజేస్తాయి. ముఖ్యంగా నూనెను ఎక్కువగా తీసేందుకు హెక్సేన్ అనే రసాయనాన్ని వాడతారు. ఇది పెట్రోలియం ఉత్పత్తి. కొంతమందికి దీనివల్ల గ్యాస్, మలబద్ధకత, జీర్ణ సమస్యలు వస్తాయి. రిఫైన్డ్ ఆయిల్లో ఉండే ట్రాన్స్ ఫ్యాట్స్ మరియు ఒమేగా-6 కొవ్వుల అమిత వాడకంతో హార్ట్ ప్రాబ్లమ్స్, కొలెస్ట్రాల్ పెరుగుదల, బ్లడ్ ప్రెషర్ వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. రిఫైన్డ్ ఆయిల్ అనేది తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం కోసం తయారు చేస్తారు. కానీ మన ఆరోగ్యానికి దీన్ని వాడటం ఒక నిశ్శబ్ద విషపానం లాంటిది. దీన్ని cold pressed oil, virgin oil లాంటి సహజ నూనెలతో భర్తీ చేయడం మంచిది. మీ కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి అంటే నూనె ఎంపికలో జాగ్రత్త అవసరం. పారదర్శకంగా కనిపించేది శుభ్రమే అని అనుకోవద్దు. నిజంగా ఆరోగ్యకరమైనది సహజంగా ఉండే నూనె. ఇలాంటి ఆరోగ్యపరమైన నిజాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులు, బంధువులతో ఈ వీడియోని షేర్ చేయండి. ఆరోగ్యమనే అదృష్టాన్ని అందరికీ పంచండి. సహజంగా తయారైన, రసాయనాలు లేని నూనె కావాలంటే Village Naturals cold pressed oils మంచిది.